ఢిల్లీ రాష్ట్రపతి భవన్లో మన కళాకారు ప్రసాద్ అపూర్వ సృష్టి, అగ్గిపెట్టెలో చీర, కత్తుల నుండి గుండె చీర, బుల్లి వరమగ్గం ఇలాంటి ఎన్నో ప్రదర్శనలతో కూడా జరిగింది. ఎన్ని అవాంతరాలు వచ్చినా సరే కోవిడ్ వంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆగస్టు నాలుగవ తేదీన ఖచ్చితంగా చేయాల్సిందే అని మా చైర్మన్ శ్రీ నాగుల సత్యనారాయణ గారు చెప్పడం సన్మానించడం జరుగుతుంది.
ప్రభుత్వ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషం.
నేను దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నుండి ఇదే చేనేత వృత్తిని నమ్ముకొని జీవనం సాగిస్తున్నాను. ఈరోజు నాగుల మల్లయ్య గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నాకు అవార్డు ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. నేను ఏడో తరగతి చదువుతున్నప్పుడు కూడా నాకు నాగుల మల్లయ్య క్రీడా ఆటలలో కూడా నాకు రన్నింగ్లో ప్రైజ్ రావడం జరిగింది. అప్పుడు కూడా నాకు ప్రైజ్ అందించారు. ఇప్పుడు ఈ పురస్కారం రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. నన్ను గుర్తించి ఈ అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషం. ఇంకా మున్ముందు కూడా మంచి ప్రయోగాలు చేసి మన సిరిసిల్లకు, మన నేత పనికి మంచి పేరు తెస్తానని, మీ అందరి ఆశీర్వాదంతో మంచి గుర్తింపు తెస్తానని కోరుకుంటూ ముగిస్తున్నాను.
నాకు నా ప్రకాష్ గారు, గోపాలకృష్ణ గారు, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ బుర్రనారాయణ గౌడ్, నా ఆత్మీయులు, నా కావాల్సిన వాళ్ళు, నా తండ్రికి కావాల్సిన వాళ్ళు కూడా ఇక్కడ వచ్చారు. మా లచ్చన్న ఇట్లా వాళ్ళందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఇప్పుడు నా తర్వాత ముఖ్య అతిథిగా
ఈరోజు ఈ ప్రాంతంలో సిరిసిల్ల డివిజన్లోనే తొలితరం బీసీ బిడ్డగా ఆ ఆ సమయంలో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారి పక్షాన్ని నిలబడి వారి హక్కుల కోసం అనేక సందర్భాల్లో తన గొంతును వినిపించినటువంటి నాగుల మల్లయ్య గారి పేరు మీద ప్రతి ఏటా ఈ పురస్కారాలు ఏర్పాటు చేసుకోవడం అంటే ఒకటేమో కళలను ప్రోత్సహించడం, వివిధ రంగాల్లో ఉండేటువంటి వారికి ఈ సందర్భంలో సన్మానం చేయడం వల్ల ఆ రంగంలో ముందుకు రావాలని కూడా వారికి ఒక స్ఫూర్తినిచ్చే విధంగా ఉండేటువంటి అంశాలు. బహుశా ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వీరి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి పురస్కారాలు అందుకున్నటువంటి వారు వివిధ రూపాల్లో ఉన్నటువంటి సినీ ప్రముఖులే కానీ, రాజకీయ ప్రముఖులే కానీ, సామాజిక రుగ్మత రూపుమాపే వారిని దృష్టిలో పెట్టుకొని వారిని సన్మానం చేయడం కానీ, సాంఘిక దురాచారం రూపుమాపేటువంటి వారిని గుర్తించి, బాల్య వివాహాలను అరికట్టేటువంటి వారిని గుర్తించి, లేదు ఈరోజు వెల్దండి హరిప్రసాద్ లాంటి చేనేత కార్మికులుగా నేత కార్మికులు ఉన్నటువంటి వారు వారు కూడా అధునాతన పద్ధతుల్లో మన సిరిసిల్ల ప్రాంత పేరు ప్రఖ్యాతులను దేశవ్యాప్తంగా కూడా తీసుకొని విధంగా చేసేటువంటి వారిని కూడా సన్మానం చేసేటువంటి కార్యక్రమం. అంటే ఒకవైపేమో ఆనాటి డెబ్బై ఎనిమిదిలో మనకు శాసనసభ్యుడిగా ఇందిరా కాంగ్రెస్ పార్టీ పక్షాన పోటీ చేసే అవకాశం వచ్చినటువంటి నాగుల మల్లయ్య గారి యొక్క చరిత్రను ఈ తరవారికి చెప్పుకునేటువంటి అవకాశం ఈ ఆగస్టు నాలుగున రావడంతో ఆనాడు బలిదారులకు సంబంధించినటువంటి వారిగా ఈ ప్రాంతంలో అనేక అంశాల వారికి అండగా నిలబడేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకునే విధంగా, అదే సమయంలో ఆయా రంగాల్లో ఉన్నటువంటి నిష్ణాతులు మనం ఈ పురస్కారాల పేరిట వారికి సన్మానంగా చేసుకోవడం అంటే అంటే మనకు మనం గౌరవించుకునే విధంగా ఉండేటువంటి అంశంలో మరి కార్యక్రమం నిర్వహించడం అభినందనీయం. దానికి పెద్దలు సర్దారులను నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. కరోనా సమయంలో కూడా ఆపకుండా చేసినట్టుగా కూడా గుర్తు. ఇది ఇప్పటికీ మూడు నాలుగు మార్లు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటుంది. ఈ ముఖ్య అతిథి మాత్రమే రెండోసారి రావడం. ఈరోజు ప్రత్యేకత బీసీ బిడ్డ నాగుల మల్లయ్య గారు, బహుశా ఈరోజు పురస్కారం అందుకున్నట్టు హరిప్రసాద్ కూడా బీసీ బిడ్డ. అలాంటి బీసీల కోసం ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి స్వీకరించిన తర్వాత కామారెడ్డిలో ఎన్నికలకు ముందు డిక్లరేషన్లో ఆనాడు వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో ఈనాడు పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ విద్య ఉద్యోగాలు కూడా కల్పిస్తామని అధికారంలోకి వస్తే ఇచ్చిన మాటలకు కట్టుబడి రాష్ట్ర శాసనసభలో ఈ దేశ కాంగ్రెస్ పార్టీ అగ్రనేతగా లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రలో భాగంగా ఇంకా వివక్షత కొనసాగుతూ ఉంది, ఇంకా అసమర్థతలు కొనసాగుతూ ఉన్నాయి. వీటిని తొలగిపోవాలంటే కులగణన ఒకటే మార్గం అని చెప్పిన రోజు దేశవ్యాప్తంగా నాకు బాగా గుర్తు, రెండు వేల ఇరవై రెండులో ఇప్పుడున్నటువంటి కేంద్రంలో భాజపా ప్రభుత్వం సుప్రీంకోర్టు మీ కులగణన వ్యతిరేకము, మీ కులగణన జరపమని చెప్పిన అభియోగ రూపంలో ఇచ్చినటువంటి సందర్భంలో రాహుల్ గాంధీ గారి భారత్ జోడోలో బీసీల హక్కులను కాపాడాలి, ఎవరి ఇష్టాయింతో తేలాలి, వారందరికీ సమానమైనటువంటి వాటా దక్కాలి, అది రాజకీయ పరంగా విద్య ఉద్యోగాలు ఉపాధులు అని చెప్పి చెప్పినప్పుడు తెలంగాణ అసెంబ్లీలో ఆ వాదాన్ని రాహుల్ గాంధీ గారి ఆలోచన అందుకొని రేవంత్ రెడ్డి గారు కులగణన కోసం తీర్మానం చేసి కులగణన జరిగిన తీర్పు కూడా మీరు అందరూ చూసి సుప్రీంకోర్టు ఒక తీర్పు కూడా చెప్పింది, ఆయా రాష్ట్రాల్లో కులాలకు సంబంధించిన శాస్త్రీయ పద్ధతుల్లో ఒకవేళ బీసీల సంఖ్య ఎక్కువ ఉంటే రిజర్వేషన్ పెంచుకోవడానికి అవకాశం ఉందని ఒక తీర్పు ఉన్న సందర్భంలో మనం జరిపిన కులగణన సర్వే శాస్త్రీయ పద్ధతులు సుమారు తొంభై ఏడు వేల మంది ఎన్యూమరేటర్లతోటి నూట యాభై మందికి ఒకరిని, ఆ వారు కూడా సుమారు పది రోజులు రోజు ఆరు నుంచి ఎనిమిది కంటే ఎక్కువ తిరగకుండా యాభై ఆరు ప్రశ్న నుంచి జవాబు తీసుకోండి. మొదటి దశలో యాభై ఆరు రోజులు, రెండోసారి పది రోజులు ఆన్లైన్లో కూడా కలిపి ఇంచుమించు అరవై ఆరు రోజులు జరిగిన సర్వేలో ఈ తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు పాయింట్ ముప్పై ఏడు శాతం ఉందని తేలిన తర్వాత ఈరోజు రాష్ట్ర శాసనసభ శుభ లక్ష్యాలతో లిఖింపబడినటువంటి సందర్భం ఒక చట్టాన్ని తయారు చేసే విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగాలు రెండు విడివిడిగా బిల్లులు పెట్టి ఆ రోజు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ గారు ఈ బిల్లును ప్రతిపాదిస్తే బలపరిచే అవకాశం ఒక బీసీ బిడ్డగా ఇదే ఉమ్మడి జిల్లాకు సంబంధించిన నాకు రావడం, ఆ బలపరిచినటువంటిది చట్టం రూపంలో రెండు బిల్లులు కూడా రాజ్యాంగ సవరణ జరిపి షెడ్యూల్ నైన్లో చేర్చమని కేంద్ర ప్రభుత్వం పంపిస్తే రాష్ట్ర శాసనసభలో భారతీయ జనతా పార్టీ సంబంధించిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, బీఆర్ సంబంధించిన వాళ్ళు కూడా రాష్ట్రంలో సై అంటూనే ఈరోజు ఢిల్లీకి వెళ్ళిన తర్వాత మాత్రం నై అంటున్న సందర్భం మనం చూస్తున్న వేళ అంటే ఇది రాజకీయ విమర్శగా కాకుండా బీసీలకు జరుగుతున్న అన్యాయంపై ఆ రోజు నాగుల మల్లయ్య ఎలుగెత్తి గొంతెత్తున్న సందర్భం కాబట్టి ఇప్పుడు ఈ తరంలో కూడా పరిస్థితి అలా ఉందని చెప్పినటువంటి సందర్భం కలిసి వచ్చిన వేళ మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. ఈరోజు రెండు వేల పద్దెనిమిది చట్టంలో పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించినప్పుడు అప్పటి ప్రభుత్వం బీసీలకు తీరని అన్యాయం చేసింది, మీ అందరికీ తెలుసు. ముప్పై నాలుగు శాతం బీసీలకు రాజకీయ రిజర్వేషన్లో జెడ్పీటీసీ ఎంపీటీసీ పోటీ చేసే అవకాశం ఉంటే ఆనాటి ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టుకు ఒక అప్డేట్ ఇచ్చే క్రమంలో ఒక చట్ట సవరణ చేసింది. మేము యాభై శాతం నుంచి రిజర్వేషన్ అవుతలేమని చెప్పని ఒక చట్టం చేసినప్పుడు ముప్పై నాలుగు నుంచి మనం ఇరవై మూడు వచ్చి పడ్డాం. ఈరోజు ఆ యొక్క చట్టాన్ని కూడా సవరించాం మనం. రెండు వేల పద్దెనిమిది పంచాయతీ చట్టాన్ని సవరిస్తూ ఒక ఆర్డినెన్స్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో క్యాబినెట్ ఆమోదం తీసుకొస్తే దాన్ని కూడా గవర్నర్ నుంచి అనుమతి రాలేదు. అది కూడా పరిశీలన కేంద్ర ప్రభుత్వానికి పోయిన వేళ వైపు రాష్ట్ర శాసనసభ చట్టం అలానే ఉంది, మరోవైపు ఆర్డినెన్స్ తీసుకొస్తే కూడా అలానే ఉన్న సందర్భంలో సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు జరపాలని చెప్పిన హైకోర్టు గౌరవ న్యాయస్థానం ఇచ్చినటువంటి ఆదేశాన్ని ముందుకు పోవాలని చెప్పారు. కేంద్ర ప్రభుత్వమే ఒత్తిడి పెంచడానికి ఈ రోజు ఈ రోజే ప్రత్యేక రైలు బీసీ బిడ్డలతో, ఈ రోజే బీసీ బిడ్డలతో ప్రత్యేక రైలు ఈరోజు బీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు బయలుదేరుతా ఉంది. పది గంటలకు ప్రత్యేక రైలు ఐదు ఆరు ఏడు మూడు రోజులు కూడా ఢిల్లీలో మకా వేసి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి పెంచాలని గౌరవ ఎమ్మెల్యేలు, గౌరవ ఎమ్మెల్సీలు, గౌరవ ఎంపీలు, గౌరవ కార్పొరేషన్ చైర్మన్లు, రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బిడ్డల మీద హోదాలు ఉన్నటువంటి సామాజిక కోణంలో నాయకులు అందరికీ కూడా రమ్మని ఐదో తేదీ రేపు పెద్దలు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పార్లమెంట్లో వాయిదా తీర్మానం తెచ్చి గౌరవ ఎంపీలకు అండగా నిలబడాక నిలబడాలని చెప్పని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు మీ అందరూ కూడా బయలుదేరి వెళ్తున్న సందర్భంలో ఐదు నాడు లోక్సభలో బీసీలకు తప్పనిసరి నలభై శాతం రాజకీయ విద్య ఉద్యోగ రిజర్వేషన్ సంబంధించిన తెలంగాణ రాష్ట్ర బిల్లును ఆమోదించాల్సిందే చెప్పని గట్టిగా చెప్పడానికి వెళ్తున్నటువంటిది ఐదవ తేదీన పార్లమెంట్లో. ఆనాడు జంతర్ మంతర్ దగ్గర మన తెలంగాణలో ఇందిరా పార్క్ దగ్గర ఎట్లయితే సమస్యల పరిష్కారం కోసం ధర్నా వేదిక ఉందో అలాంటి దేశ స్థాయి ఉన్నటువంటి వేదిక జంతర్ మంతర్. అక్కడ ఒకరోజు దీక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ, కార్పొరేషన్ అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి పెంచేటువంటి ధర్నా కార్యక్రమం కూడా తీసుకున్న సందర్భం. ఏడవ తేదీన గౌరవ రాష్ట్రపతి ముర్ము గారు కలిసి ఈరోజు చట్టాన్ని గౌరవించింది మన ఫెడరల్ ప్రభుత్వం, ఫెడరల్ స్ఫూర్తితో ముందుకు పోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క తెలంగాణ బీసీలకు కాలరేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది కాబట్టి మీరు జోక్యం చేసుకొని ఈరోజు బీసీ బిల్లును ఆమోదించాలని, ఆర్డినెన్స్ ఆమోదించాలని చెప్పి మనం కలిసే కార్యక్రమం. అంటే మూడు రోజులు తెలంగాణ సంబంధించినటువంటి బీసీ సమాజం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ కూడా ఉండేటువంటి సందర్భం, బీసీల కోసం మళ్లీ పోరాటం చేస్తున్న సందర్భంలో యాదృచ్ఛికంగా నాగుల మల్లయ్య గారి వర్ధంతి కూడా రావడం, ఆనాటి సంబంధించింది చెప్పుకునే క్రమంలో ఈ అవకాశం రావడాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తూ, ఈరోజు షెడ్యూల్ నైన్లో చేర్చాల్సిందే, ఆర్డినెన్స్ ఆమోదించిన చెప్పిన ఏకైక నిబడితోని మన ముందుకు పోతా ఉంది. నేను ఈ సభలో ఒకటి అడుగుతా అడగదలుచుకున్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో అసెంబ్లీలో సై అంటున్న మీరు, నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాల్సిన మీరు, మీ వెంట మేము ఉంటామన్నటువంటి మీరు ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఒప్పిస్తలేరు అడుగుతా ఉన్నాం. ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు ఎందుకు నరేంద్ర మోడీ గారు ఒప్పించడం విఫలమవుతున్నారు అంటున్నారు. ఈరోజు కపట ప్రేమ, ముసలి కానీ మా బీసీలపై ఎందుకు మీరు చేస్తున్నారని చెప్పిన మాట సమాధానం లేని సందర్భంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎంపీ అయినటువంటి రామచంద్రరావు గారి మాట కూడా మీరు విన్నారు, ఎలా సాధ్యమని చెప్పండి. అలాంటప్పుడు మీరు అసెంబ్లీలో ఎందుకు మీరు మద్దతు ఇచ్చారని చెప్పంటే సమాధానం లేని వేళ. అంటే ఈరోజు బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని గొంతెత్తడంలో రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ముందుకు పోతా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు కూడా అన్నారు, మనం దేశ స్థాయిలో ఆల్ ఇండియా కాంగ్రెస్ బీసీలకు సంబంధించినటువంటి ఒక సదస్సు జరిగితే ఈరోజు తెలంగాణ రోల్ మోడల్ అయింది బీసీలకు సంబంధించి. కులగణన చక్కగా చేసి తీరిండ్రు. మీ దెబ్బకు కేంద్ర ప్రభుత్వం దిగవచ్చింది. రెండు వేల ఇరవై రెండు రాజ్నాథ్ సింగ్ గారు కేంద్ర హోంశాఖ మార్చిన రోజులో మీ కులగణన వ్యతిరేకమైన వాళ్ళు ఈ తెలంగాణలో కులగణన జరిగిన తర్వాత కేంద్ర కేబినెట్ లో మేము కూడా జనాభా లెక్కలతో కులగణన జరుగుతామని చెప్పిన మూడు రాష్ట్రాలు జరుగుతున్నట్టు అది మీ దెబ్బనే. అది తెలంగాణకు సంబంధించినటువంటి కులగణన ఆదర్శం చెప్పాడు చెప్పిన సందర్భం. అంటే మన తెలంగాణ బీసీలకు న్యాయం చేయడంలో ముందుందని చెప్పడం కోసం కూడా నేను ప్రయత్నం చేస్తూ, నాకు విశ్వాసం ఉందో నమ్మకం ఉంది, ఈ మూడు రోజులు ఢిల్లీలో జరిగేటువంటి ఈ ఉద్యమానికి ఈ దెబ్బకు తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం దిగి రావాలి. లేదు కాదు కూడదు వాళ్ళు రాదంటే ఏం చేయాలనేది మరో సమయంలో ముందుకు పోవడానికి కోసం కూడా మన బీసీలందరూ కూడా జాగ్రత్త పడాలని చెప్పిన సందర్భంగా నాగుల మల్లయ్య గారి స్మారకోత్సవ సందర్భంగా నేను పిలుపునిస్తూ, భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతంలో కూడా అందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం కూడా అంటే కష్టాలు ఉన్నటువంటి వాడికి అండగా ఉండేటువంటి కార్యక్రమం తీసుకుంటూ సామాజిక రూప రూపుమాపే కార్యక్రమంలో, సాంఘిక దురాచారం రూపుమాపే కార్యక్రమంలో మనం ముందుండి ఈ ప్రాంతం నుంచి ముందుకు వెళ్ళాలని చెప్పి సందర్భం కోరుతూ, నాగుల మల్లయ్య గారి స్మారక సందర్భంగా నాపటి సందర్భంలో ఈరోజు ఉధృతమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అంటే బీసీ మైనారిటీ వర్గాల అభివృద్ధి కోసం కలిసికట్టుగా నిలబడి ప్రయాణం చేద్దామని నాగుల మల్లయ్య గారి ఆశయాలను ఆదర్శాలు కూడా ఈ ప్రాంతంలో యువత తీసుకొని ముందుకు పోయే విధంగా ఉందామని వాటి సందర్భం చెబుతూ, మరి వెల్దండి హరిప్రసాద్ గారి గురించి ఇప్పటికీ రెండోసారి బహుశా వారిని చూడడం వినడం జరిగింది, చూడడం జరిగింది. కళా ఖండాలు కళారూపాలలో తనకు ఉన్నటువంటి ఆలోచనలు చొప్పించి చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ సిరిసిల్ల ప్రాంత పేరు ప్రఖ్యాతులను మరి దేశవ్యాప్తంగా కూడా బహుశా భద్రాచలం రాము సీతారామచంద్ర స్వామి కళ్యాణ సందర్భంగా నాకు ఏదో ఫోన్ చేసి మేడం చెప్పాలని చెప్పారు కార్యక్రమం చెప్పిన సందర్భంలో కూడా అప్పుడు వారి గురించి తెలవడం జరిగింది. మరి వారు ఇటీవల దేశ స్థాయిలో కూడా చర్చలలో వారి పేరు రావడం ఆనందదాయకం, శుభదాయకం. ఇలాంటి వెల్దండి హరిప్రసాద్ లాంటి వారి యొక్క ఆలోచనను పురికిపుచ్చుకొని యువత ముందుకు రావాలి. నేతన్నలు కూడా రాబో రోజుల్లో ఆధునిక పద్ధతుల్లో కూడా మరి వాళ్ళ వ్యాపార రంగంలో ముందుకు పోవడం కోసం ఇలాంటి వారిని ఆదర్శించుకుని ముందుకు పోవాలని చెప్పిన సందర్భంగా ప్రభుత్వం ఓవైపు అటు రైతన్నలకు ఇటు నేతన్నలకు ప్రత్యేకమైనటువంటి మరి సబ్సిడీలు కానీ లేకపోతే ప్రత్యేకమైనటువంటి అండదండలు అందించేటువంటి కార్యక్రమం కూడా చేస్తూ ముందుకు పోతా ఉంది. కాబట్టి అటు రైతన్నలతో పాటు నేతలు కూడా ఆర్థికంగా ఎదగాలని, అధునాతన పద్ధతుల్లో వస్త్ర వ్యాపార రంగంలో ఎదగాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ.